హలో ఎవర్స్, నేను విశ్రమే lankesh మాట్లాడుతున్నాను. ప్రస్తుతం వీడియోలో మనకి ఈ రోజు వాతావరణ పరిస్థితితో పాటు మనకి రానున్న రోజుల్లో వాతావరణ పరిస్థితులు ఏ విధంగా నమోదవుతాయి, అలాగే మనకి 2026 వాతావరణ పరిస్థితి అయితే మనకి జనవరి, ఫిబ్రవరి, మార్చి వరకు కూడా మనకి వాతావరణ పరిస్థితులు ఏ విధంగా నమోదవుతాయి అనే దాని గురించి కూడా ఒకసారి వివరంగా క్లియర్గా అందించడం జరుగుతుంది. సో మనం ఏదైతే మనం గత వీడియోలో చెప్పడం జరిగిందో ఆ విధంగానే మనకి మార్నింగ్ సమయంలో దట్టమైన పొగమంచు అనేది విస్తరిస్తుంది. అలాగే మనకి ఈరోజు మార్నింగ్ సమయంలో కూడా మనకి దట్టమైన పొగమంచు అనేది మనకి తిరుపతి నుంచి మనకి విశాఖపట్నం వరకు కూడా మనకి దట్టమైన పొగమంచు అనేది మార్నింగ్ సమయంలో నమోదవుతుంది. అలాగే ఈ పొగమంచు అనేది మనకి అర్ధరాత్రి నుంచి మనకి ఉదయం 10 గంటల వరకు కూడా మనకి దట్టమైన పొగమంచు అనేది నమోదవుతుంది. అలాగే మార్నింగ్ సమయంలో ప్రయాణికులు కాస్త జాగ్రత్త అనేది వహించవలసిందిగా కోరుచున్నాను. ఎందుకంటే మనకి ఎదురు వచ్చే వాహనాలు కనిపించని రీతిలో కూడా మనకి దట్టమైన పొగమంచు అనేది విస్తరిస్తుంది. అలాగే మనకి తిరుపతి పరిసర ప్రాంతాలు, అలాగే చిత్తూరు పరిసర ప్రాంతాలు, అలాగే గుంటూరు, విజయవాడ పరిసర ప్రాంతాలు, అలాగే మనకి కృష్ణా, గుంటూరు పరిసర ప్రాంతాల్లో మనకి దట్టమైన పొగమంచు అనేది విస్తరించడం జరుగుతుంది. అలాగే మార్నింగ్ సమయంలో అలాగే విశాఖపట్నం, విజయనగరం ఈ పరిసర ప్రాంతాల్లో కూడా మనకి దట్టమైన పొగమంచు అనేది విస్తరించడం జరుగుతుంది. ఇంక్లూడ్ మనకి తెలంగాణ, హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో కూడా మనకి దట్టమైన పొగమంచు అనేది నమోదవడం జరుగుతుంది. సో మనకి రేపటి వాతావరణం ఒకసారి పరిశీలిస్తే రేపు కూడా మనకి దట్టమైన పొగమంచు అనేది మనకి రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా మనకి విస్తరించే అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. అలాగే మనకి మధ్యాహ్నం సమయంలో మనకి ఉష్ణోగ్రతలు అనేవి సింగిల్ డిజిట్స్ ఉష్ణోగ్రతలు నమోదవడం జరుగుతుంది. సో మనకి రానున్న రోజుల్లో కూడా మనకి దట్టమైన పొగమంచు అనేది మనకి జనవరి అలాగే ఫిబ్రవరి చివరి వారం వరకు కూడా మనకి దట్టమైన పొగమంచు అనేది రెండు తెలుగు రాష్ట్రాల్లో మనకి విపరీతమైన పొగమంచు ఉండే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. పొగమంచుతో పాటు కాస్త చలి తీవ్రత తక్కువగా ఉంటుంది. పొగమంచు మాత్రం దట్టమైన పొగమంచు నమోదవుతుంది. ఎప్పుడైతే మనకి పొగమంచు నమోదవుతో చలి తీవ్రత మాత్రం పెరిగే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. సో ఎగ్జాక్ట్గా మనం చెప్పిన విధంగానే మనకి 2026 జనవరి, ఫిబ్రవరి ఈ అంటే పోయిన సంవత్సరంలో మనకి చలి తీవ్రత అలాగే పొగమంచు ఉంటుందని చెప్పడం జరిగింది. ఆ విధంగానే పొగమంచు అనేది 2025 సంవత్సరం మనకి చలి తీవ్రత పొగమంచు నమోదైంది. అలాగే 2026 మనకి జనవరి, ఫిబ్రవరి వరకు కూడా మనకి ఈ పొగమంచు ఉండే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. సో మనకి మార్నింగ్ సమయంలో దట్టమైన పొగమంచు ఉండే అవకాశాలు అయితే మరో 2 నెలలు అంటే జనవరి, ఫిబ్రవరి వరకు కూడా మనకి దట్టమైన పొగమంచు ఉండే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. సో మనకి మార్నింగ్ సమయంలో కాలేజీ పిల్లలు అలాగే స్కూల్ విద్యార్థులు కూడా కాస్త జాగ్రత్త వహించవలసిందిగా కోరుచున్నాను. ఎందుకంటే మనకి ఉదయం 10 గంటల వరకు కూడా దట్టమైన పొగమంచు ఉంటుంది. అలాగే మనకి స్కూల్స్ అలాగే కాలేజీలు ఉదయం 9 గంటల వరకు మనకి ప్రారంభించడం జరుగుతుంది కాబట్టి ఆ సమయంలో మనకి దట్టమైన పొగమంచు ఉంటుంది కాబట్టి కాస్త నిదానంగా వెళ్ళవలసిందిగా కోరుచున్నాను. అలాగే మనకి మధ్యాహ్నం సమయంలో కాసేపు ఆకాశం మేఘావృతమే, కాసేపు మనకి ఉష్ణోగ్రతలు చాలా తక్కువగా నమోదవుతున్నాయి. కానీ ఎక్కడా వర్షాలు అనేవి నమోదవు. ప్రస్తుతం ఉన్న వాతావరణంలో మనకి చెన్నై అలాగే తమిళనాడుకు మాత్రమే అక్కడక్కడ మాత్రమే వర్షాలకు పరిమితం అవుతాయి. అవి కూడా భారీగా వర్షాలు నమోదవు, కాస్త జల్లులుగా మాత్రమే నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలో మనకి తిరుపతి కానీ చిత్తూరు ఈ జిల్లాలో మనకి అక్కడక్కడ మాత్రమే వర్షాలు పరిమితం అవుతాయి. అన్ని భాగాల్లో వర్షాలు ఉండవు. అలాగే మిగతా అలాగే మధ్యాంధ్ర జిల్లా కానీ అలాగే ఉత్తరాంధ్ర జిల్లా కానీ అలాగే మనకి <clears throat> include Telangana అలాగే హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో మనకి వర్షాలు ఎక్కడా నమోదవ్వు.
సో తేలికపాటి జల్లులకు మాత్రమే పరిమితం అవుతాయి. ఎక్కడా భారీ వర్షాలు అనేవి మనకి జనవరి, ఫిబ్రవరి, మార్చి ఈ 3 నెలల్లో మనకి ఎక్కడా వర్షాలు అనేవి నమోదవ్వవు. ఎక్కడైనా నమోదైతే అవి కూడా జల్లులకు మాత్రమే పరిమితం అయ్యే అవకాశం కనిపిస్తుంది. అలాగే మార్నింగ్ సమయంలో పొగమంచు, మధ్యాహ్నం సమయంలో మనకి తక్కువగా ఉష్ణోగ్రతలు నమోదైనా మనకి మబ్బులు చేసే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. కాబట్టి మనకి ఫిబ్రవరి అలాగే జనవరి నెలలో మనకి ఈ విధంగా వాతావరణం ఉంటుంది. అలాగే ఫిబ్రవరి చివరి వారం నుంచి కూడా మనకి ఉష్ణోగ్రతలు పెరిగే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. మనకి ఎల్నినో ప్రభావంతో మనకి 2026 సంవత్సరంలో మనకి ఎండల తీవ్రత అలాగే ఉక్కపోత ఉండే అవకాశాలు అయితే మనకి రెండు తెలుగు రాష్ట్రాల్లో అత్యధికంగా ఉండే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. కాబట్టి మనకి ఫిబ్రవరి చివరి వారం నుంచి మనకి ఉష్ణోగ్రతలు అత్యధికంగా నమోదయ్యే అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. అంటే మనకి 35 నుంచి మనకి 49 డిగ్రీల ఉష్ణోగ్రతలకు చేరే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఏజెన్సీ కొండ ఏరియాల్లో మనకి ఉష్ణోగ్రతలు అత్యధికంగా ఉండే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. విజయవాడ, గుంటూరు పరిసర ప్రాంతాల్లో మనకి రానున్న రోజుల్లో మనకి ఉష్ణోగ్రతలు అత్యధికంగా వేడి ఉండే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. కాబట్టి ముందుగానే జాగ్రత్త అనేది తీసుకోవాలి. అలాగే మనకి మార్చి, ఏప్రిల్, మే ఈ 3 నెలల్లో మనకి ఎండల తీవ్రత అత్యధికంగా ఉండే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. మనకి ఏప్రిల్, మే ఈ 2 నెలల్లో మనకి ఎండలతో పాటు మనకి అకాల వర్షాలు ఒక్కసారిగా వాతావరణం మరి మనకి వారి వర్షాలు నమోదయ్యే అవకాశాలు పూర్తిగా కనిపిస్తున్నాయి. కాబట్టి రానున్న రోజుల్లో కూడా మనకి అకాల వర్షాలు సాయంకాలం సమయంలో మనకి ఒక్కసారిగా వాతావరణం మారి మనకి వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. కాబట్టి మనకి జనవరి, ఫిబ్రవరి, మార్చి ఈ 3 నెలలు మనకి ఎక్కడా భారీ నుంచి అతి భారీ వర్షాలు నమోదవ్వు. అవి కూడా తేలికపాటి జల్లులు కొన్ని చోట్లకు మాత్రమే పరిమితమయ్యే అవకాశం కనిపిస్తుంది. మనకి ఏప్రిల్, మే నుంచి మనకి అకాల వర్షాలు సాయంకాలం సమయంలో నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. ఫిబ్రవరి చివరి వారం నుంచి మనకి ఎండల తీవ్రత అనేది రెండు తెలుగు రాష్ట్రాల్లో నమోదయ్యే అవకాశం పూర్తిగా కనిపిస్తున్నాయి. కాబట్టి ప్రస్తుతం ఉన్న వాతావరణంలో మనకి ఎటువంటి వాతావరణం అనేది మార్పు లేదు. కాబట్టి మనకి ప్రస్తుతం వీడియోలు అనేది చేయడం లేదు. మనకి ఫిబ్రవరి రెండో లేదా మూడో వారం నుంచి మనం ప్రతిరోజు వీడియో అనేది చేయడం జరుగుతుంది. కాబట్టి మనకి ఫిబ్రవరి చివరి వారం నుంచి మనకి ఉష్ణోగ్రతలు నమోదవుతాయి. కాబట్టి దాని గురించి తగు చర్యలు అలాగే జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. కాబట్టి అప్పటి నుంచి మనం ప్రతిరోజు వీడియో అనేది చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రస్తుతం ఉన్న వాతావరణంలో మనకి ఎక్కడ వర్షాలు నమోదవు. కాబట్టి ప్రస్తుతం పొగమంచు, తక్కువగా ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. కాబట్టి వీడియో అనేది చేయడం లేదు. సో తప్పకుండా మన ప్రజలు కానీ రైతులు కానీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మనకి 2026 సంవత్సరంలో మనకి వర్షాలు ఏ విధంగా నమోదవుతాయి అనే దాని గురించి కూడా మనం రానున్న రోజుల్లో అనేది వీడియో అనేది చేయడం జరుగుతుంది. కాబట్టి మనకి 2026 మనకి ఎల్నినో ప్రభావంతో మనకి కరువు వచ్చే అవకాశాలు పూర్తిగా కనిపిస్తాయి. కాబట్టి మనకి సాధారణ కంటే తక్కువగా అంటే వర్షాలు ఉంటాయి కానీ సాధారణ కంటే తక్కువగా వర్షాలు ఉండే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. యథావిధిగా మనకి అల్పపీడనాలు కానీ తుఫాన్లు వచ్చే అవకాశాలు ఉంటాయి మనకి. కాబట్టి మనకి అంతగా వర్షాలు కురవకపోయినా సాధారణ కంటే తక్కువగా వర్షాలు ఉంటాయి. కాబట్టి మనకి 2026 నాటికి వాతావరణ పరిస్థితులు ఏ విధంగా నమోదవుతాయి అనే దాని గురించి కూడా రానున్న రోజుల్లో అయితే వీడియోని చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రస్తుతం ఉన్న వాతావరణంలో మనకి జనవరి, ఫిబ్రవరి, మార్చ్ ఈ 3 నెలల్లో మనకి ఎక్కడా వర్షాలు నమోదవ్వు. అవి కూడా ఉంటే కనుక తక్కువగా వర్షాలు తేలికపాటి వర్షాలకు మాత్రమే పరిమితం అవుతాయి. అలాగే మార్చిలో మనకి ఎండల తీవ్రత అనేది ఉంటుంది. ఫిబ్రవరి, జనవరిలో ఎక్కడా వర్షాలు నమోదవ్వు. ఏప్రిల్, మే ఈ 2 నెలల్లో మనకి అకాల వర్షాలు అవి కూడా సాయంకాలం సమయంలో నమోదయ్యే అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. కాబట్టి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching this video.